లైన్లో ఉండండి. మనతో పాటు దర్శక నిర్మాత చిట్టిబాబు గారు మనతో పాటు ఉన్నారు. రైట్ చిట్టిబాబు గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అమ్మా. Good morning.
Sir మంచు ఫ్యామిలీలో ఇప్పుడు ఈ విషయం చాలా ఫ్యామిలీలో చాలా గొడవలు జరుగుతున్నాయి. అసలు ఆ గొడవలకు గల కారణాలు ఏంటి సార్?
ఏం లేదమ్మా, ఒక దారి తప్పిన కొడుకు, ఆ కొడుకును దారిలో తెచ్చుకోవాలనే తండ్రి, అంతే. Simple, very simple as that. దారి తప్పిన కొడుకు, ఆ కొడుకు కెరియర్ పోగొట్టుకుంటున్నాడు, డిసిప్లిన్ పోగొట్టుకున్నాడు, కెరియర్ పోగొట్టుకుంటున్నాడు, డబ్బులు పోగొట్టుకుంటున్నాడు, వ్యక్తిత్వం కోల్పోతున్నాడు. ఇవన్నీ దారి తప్పిన బిడ్డను సరైన దారిలో తెచ్చుకోవాలని ఏ తండ్రి పడే తపన, ఏ తండ్రి అయినా పడే తపనే, ఆ తపనే మోహన్ బాబు పడ్డాడు. దాని మీద సామధాన భేద దండోపాయాల్లో సామధాన భేదాలకు లొంగనప్పుడు ఆ బిడ్డడు దండోపాయానికి దిగుతాడు. ఏ తండ్రి అయినా కొడుకుని ఇక్కడ మోహన్ బాబు అని చూడకుండా ఒక తండ్రి కొడుకు, ఒక కొడుకుని బాగు చేసుకోవాలి, ఒక తండ్రిని కొడుకుని సరైన మార్గంలోకి తెచ్చుకోవాలి. రాంగ్ రూట్ లోకి వెళ్ళాడు, రాంగ్ దీంట్లోకి వెళ్ళిపోయాడు, అన్ని కోల్పోతున్నాడు. ఒక కొడుకు శుభ్రంగా దారిలో వెళ్తా ఉంటే ఇంకో కొడుకు ఇట్లా వెళ్ళాడు, ఈ కొడుకు దారికి తెచ్చుకోవాలని ఏ తండ్రి అయినా పడే తపనే, ఆ తపనలో భాగమే ఇది. అది దాన్ని అనేక కుటుంబాల్లో ఉంటాయి. ఇది కాకపోతే ఇది బహిర్గతమైంది తప్పితే మీరు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో సెన్సస్ తీశారంటే ఈ ఆస్తుల కోసమని తండ్రి కొడుకుల మధ్య గొడవలు కానీ, అన్నదమ్ముల మధ్య కానీ, బావ మరుదుల మధ్య కానీ, అక్క చెల్లె మధ్య కానీ ఇలాంటి ఆస్తుల గొడవలు, ఇలాంటి తండ్రి ఆ బిడ్డలు ఇలాంటి సమస్యలు 1,90,000 ఉంటాయమ్మా. ఇది కాకపోతే ఇది సెలబ్రిటీ కన్నా ఇది బాగా మీడియాకి ఆ బుద్ధి లేని వాడు మనోజ్ అంటాడు, బుద్ధి లేని ఏదో ఇంట్లో జరుగుతున్న విషయాన్ని పోలీసులు ఫోన్ చేయటం, వాడి స్టాఫ్ ఎవరో బుద్ధి లేని పనులు చేయటం వల్ల బజారుకి ఎక్కింది ఇది. అదే ఇది బజారుకి ఎక్కాల్సిన విషయం కాదు, నాలుగు గోడల మధ్య సరి చేసుకోవాల్సిన విషయం. అది
అంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఇది చాలా హాట్ టాపిక్గా మారిపోయిందండి. అసలు యాక్చువల్లీ
మారదు కదమ్మా, సెలబ్రిటీ కదా, మారకేముంది. ఒక సెలబ్రిటీకి విషయం దొరికితే చాలు కదా మీడియాకి. మామూలు ఇలాంటి కొన్ని లక్షలు జరుగుతూ ఉంటాయి దేశంలో, కానీ ఈ సెలబ్రిటీలు కాదు వాళ్ళు బయటికి రావు. మీరు కోర్టుకు వెళ్తే కోర్టులో పొద్దునే సాయంకాలం దాకా వస్తే ఇలాంటి కేసులు ఫ్యామిలీ కోర్టులు, ఫ్యామిలీ ఈ కోర్టులు, డిస్ప్యూట్ కోర్టులు ఇలాంటి కొన్ని వందల కేసులు ఉంటాయి. కాకపోతే వాళ్ళందరూ ఇప్పుడు అంబానీ, ముఖేష్ అంబానీకి అనిల్ అంబానీకి మధ్య గొడవలు లేవా? వాళ్ళు కొట్లాడుకోలేదా, పొట్లాడుకోలేదా, విడిపోలేదా, మళ్ళీ కలవలేదా?
అదే సార్.
అది అట్లా ఉంటుంది.
అంటే మోహన్ బాబు గారికి 50 ఏళ్ల ప్రస్థానం, ఆయనకు 500 పైగా సినిమాలు కూడా చేశారు. అలాగే పద్మశ్రీ అవార్డులు, డైలాగ్ కింగ్ అనేసి మోహన్ బాబుని అంటారు.
ఎస్ ఎస్
అలాంటి ఆయనతో మీకున్న అనుభవం వ్యక్తిగత ఎలా ఉంటుంది సార్? ఆయన మీతో ఎలా ఉంటారు?
నాతోటి ఆయన నాకు తనకి ఒక 45 ఏళ్ల బంధం అమ్మా. ఆ ఏనాడు అల్లూరి సీతారామరాజు సినిమాకు నేను అసిస్టెంట్ డైరెక్టర్, తను దాంట్లో చిన్న వేషం. ఆ రోజు నుంచి ఇప్పటిదాకా మరి నన్ను డైరెక్టర్ చేసింది కూడా తనే. మా ఇద్దరి మధ్య అనుబంధం చాలా అన్నదమ్ముల అనుబంధం. ఎరా తమ్ముడు అని ఆప్యాయంగా నన్ను పిలిచిన అంత మా ఇద్దరి మధ్య ఒక 45 ఏళ్ల జర్నీ, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, చాలా ఆప్యాయతమైన గౌరవప్రదమైన journey.
Right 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 thank you Chittibabu గారు.
Hello.